రోజు కూడా మొదటగా ఒక కన్వర్జెన్సీ, తర్వాత ప్లాంటేషను, తర్వాత యోగా డే ఒక ఐదు వందల మందితోని ఒక యోగా డే నిర్వహించడం జరిగింది.
నేరాలు కానీ ఇవన్నీ కూడా చాలా రకాలుగా మన విద్యార్థుల్ని ప్రభావితం చేసేటటువంటి అంశాలు. సో.
ఇప్పుడు యువతకు, విద్యార్థులకు చెప్పేది ఒకటే, మన జీవిత కథకు మనమే కథానాయకుడు కావాలి. ఎవరికి వాళ్ళకు.
డ్రగ్స్ని మహమ్మారిని అనేటువంటి డ్రగ్స్ మహమ్మారిని పారదోలడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మేము మా వైద్య ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
On this day of International Day Against uh, Drug Abuse and illicit, illicit Drug Trafficking, I would like to say only one thing. Ki usually sixteen seventeen ఏజ్లో వయసులో ఎప్పుడు ఫ్రెండ్స్ చెప్పిన బట్టి ఒక్కసారి ట్రై చేయండి, ఏం అవ్వదు, ఒక్కసారి ట్రై చేయండి. అండ్ ఎప్పుడు అది అలవాటులాగే మార్చుతుంది. We also don't get to know.
Small incident from my life అండి. Maybe when I was in tenth class అనుకుంటా, ఒక ఎస్సే కాంపిటీషన్ ఆర్గనైజ్ చేశారు. It is against drug abuse. So at that time అసలు డ్రగ్ అబ్యూస్ డ్రగ్ అబ్యూస్ ఆ టూ వర్డ్స్ కూడా అసలు ఎవరికి తెలియకపోయేది. Even I went and asked my father, what is drug abuse, drug abuse అంటే ఏంటి అని ఇన్ఫర్మేషన్. అంటే ఆ రోజు ఆ సిచ్యువేషన్లో నుంచి ఈ రోజు చూస్తున్నాము, వందలాది స్టూడెంట్స్ పార్టిసిపేట్ అవుతున్నారు and they also know what is drug abuse. Similar have come to a situation wherein ఈ అవేర్నెస్ స్కూల్స్ నుంచే స్టార్ట్ చేయాలి అని ఆఫీసర్స్ కూడా, అంటే యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నుంచి అందరూ అంటే యునానిమస్గా ఒప్పుకుంటున్న ఒక అంశం ఇది స్కూల్స్ నుంచి. Unfortunately what we have to remember is మన బ్రెయిన్లో ఇంపల్స్ కంట్రోల్, అంటే ఇందాక చాహత్ చెప్పినట్టు ఏదైనా ట్రై చేయాలి, ఫ్రెండ్స్ చెప్పినట్టు ఏదైనా కొత్త విషయం ట్రై చేయాలి, లేదు ట్రై చేయకూడదు అని బ్రెయిన్ ఏదైతే సిగ్నల్స్ ఇస్తుందో అది డెవలప్ అవ్వడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ చాలా సీరియస్ ఎఫర్ట్స్ పెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ లాంటి ఎన్జిఓస్ కానీ అదర్వైజ్ పేరెంట్స్ కానీ మరీ కష్టంగా ఎఫర్ట్స్ చేస్తే తప్పించి definitely you know we lose probably ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ని కోల్పోతాము, ఒక క్రికెటర్ని కోల్పోతాము, మేబీ ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కూడా కోల్పోతామేమో మనం. Efforts of Telangana Anti Narcotics Bureau, this is అంటే మన దేశంలోనే అత్యున్నత యాంటీ నార్కోటిక్స్ బ్యూరోలో మనదే చాలా ముఖ్యమైనది. Okay, so parents and teachers, I really request you, please take this initiative seriously. Thank you.